రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను. రాజా జగమెరిగిన నా యేసు రాజా.
దీన స్థితి అందునా సంపన్న స్థితి అందునా నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి యుందునే. దీన స్థితి అందునా సంపన్న స్థితి అందునా నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి యుందునే. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించద యేసయ్యా.
Greetings and welcome in the name of Jesus, my dear brothers and sisters of India. Thank you very much for watching this ministry. This ministry prepared by God, planted by God to preach gospel for your well-being, for your goodness, for your safety and security. Read the Bible, follow the Bible, and there is urgent miracle in your life. It's a plan of God. You'll see Roma chapter 1:28. వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరు గనుక చెడు కార్యములు చేయుటకు దేవుడు వారిని భ్రష్ట మనసుకు అప్పచెప్పెను. My dear brothers and sisters, why the people are doing wrong things, why the people are interested to commit mistakes, it is the lack of love of God. They are not loving God. Hence they are committing mistakes. They have no fear of God. And that's why there is a fighting between good and bad people. The good are in always minority, bad is always in majority. King David fight against the Goliath, the great warrior, but he fall down. He trapped down. It is the will of God. For the sake of nation, David fight and he win the war. He has successful leader and guider, and he occupied the throne of Israel. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగిన వారు. ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించుచు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. వేల మంది జనాలు ఈ లోకములో తినుచు తాగుచు ఆడుచు పాడుచు దేవునికి దూరముగా ఉన్నారు, సత్యానికి దూరముగా ఉన్నారు. సత్యము బహు దూరమైనది, దానిని గ్రహించువారు కొందరే. కనుక నీ జీవితములో ఇబ్బంది పడకూడదని, మరణము పొందకూడదని ఈ యొక్క హెచ్చరిక సువార్త నాదం.
మేము దేవుని యొక్క వాక్యాన్ని మీకు ప్రకటిస్తుంటున్నాం. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారు. The glory of God, the mighty power, the mighty power, the greatness of God, you lose it. All the people lost it. అనేకులు దారి తొలగి తొట్రిల్లిపోవచ్చున్నారు. నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారానే. Only Jesus, he will do miracles, because he fight for you the devil, and he overcomer of the devil. And Jesus not only hero, but he makes you hero in this world. It's the power of God. The Adam fall down, Jesus resurrected power became a hero, and that resurrection power will bring you a deliverance in this world. అందరూ పాపము చేసి, the glory of God. Adam has a good glory in the beginning, but he lost it later. And now Jesus regained that power. Accept Jesus, escape hell. నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యమే. నమ్మమంటున్నాడు, కానీ అందరూ అమ్ముకొనుచున్నారు. నమ్మకాన్ని, విశ్వాసాన్ని, భక్తిని అమ్ముకొనుచున్నారు. అందువలన వారికి ఏ విధమైన ప్రయోజనము లేదు. మహిమ కొరకే ఆయన నిన్ను పిలుస్తుంటున్నాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచ. Just acceptance, just acceptance. భూమి, ఆకాశము, సముద్రము, నక్షత్రాలు కలగచేసిన వారు ఎవరని అంగీకరించి తెలుసుకొని దేవుణ్ణి నమ్మమని ఆయన కోరుకుంటున్నాడు. హస్తకృత్యములు, పంచభూతములు ఏమై ఉన్నాయి, ఎవరై ఉన్నారు, వాటి సృష్టికర్త ఎవరు అని నీవు గ్రహించమంటున్నాడు దేవుడు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. The sin is a fault, great obstacle to God to reach you. నీలో ఉన్న పాపము నీవు ఆయనకు దూరం అవుతున్నావు. నీలో ఉన్న పాపము ద్వారా ఆయన మహిమను పొందలేకపోతున్నావు. కనుక మహిమ కావాలంటే యేసును నమ్మాలి, యేసు రక్తంతో కడగబడాలి, పరిశుద్ధపరచబడాలి, పవిత్రపరచబడాలి. అప్పుడు నీకు దేవునికి ఉన్న అడ్డుగోడ తొలగిపోతుంది. అందుకే యోబు నేను ముఖాముఖిగా ఆయనను చూచెదను, కనులారా నేను ఆయనను చూచెదను అంటున్నాడు.
నా శరీరము చీకిపోయినను నేను ఆయనను కనులారా చూచెదను, ఆయనను ఎల్లప్పుడూ విశ్వసించెదను. ధర్మశాస్త్రము ఉగ్రత పుట్టించును, కంటికి కన్ను పంటికి పన్ను ధర్మశాస్త్రం. అయితే ప్రభు అయిన యేసు క్షమించుడి అన్నాడు. Forgiveness is a divine power. Let man commit many mistakes, but forgiveness, forgiveness. మానవుడను, అయ్యా నేను మానవుడను, తప్పు చేస్తున్నాను, అందుకే క్షమించడానికి ప్రభు అయిన యేసు ఈ లోకానికి వచ్చినాడు. వారు మట్టివారై ఉన్నారని ఆయన ఎరిగి ఉన్నారు. నీవు ఒట్టివాడవై నువ్వు ఏదో ఆలోచిస్తుంటున్నావు, నీ ఆలోచన క్రమాన్ని పక్కన పెట్టుంటున్నాడు. ఎందరు ఆయన వైపు చూచితురో వారికి వెలుగు కలిగెను. ధర్మశాస్త్రము ఉగ్రత పుట్టించును. Nobody cannot follow the rules and regulation. Lead a good life in this world. It's a powerful life one has to lead with the support of God. నీతి యావత్తు ఇలాగు కానిమ్ము. నీతిని అనుసరించుట, నీతి నిమిత్తము హింసించబడవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. The righteousness exalt the nation, but a sin reproaches to all. ఒకని పాపము దేశానికి ఆటంకముగా ఉన్నది. The most beloved Hitler's dictator సొంత చిత్తాన్ని, and they died, they make it suicide. Those who are against will of God will die ultimately. హఠాత్ మరణాన్ని వారు పొందుతారు. మెలకువగా ఉండాలి, విశ్వాసములో ఉండాలి. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. నువ్వు రాజువా? అవును, నువ్వు అన్నట్టు నేను రాజునే అన్నాడు. He came here to proclaim the kingdom of heaven. పరలోక రాజ్యాన్ని భూలోకానికి వచ్చి పరలోక రాజ్యము మీ మధ్యనే ఉన్నది అంటున్నాడు. పరలోక రాజ్యం వచ్చును గాక కాదు, వచ్చి ఉన్నది. People are still does not know the rule of law, Bible, what the Jesus said. Lukas 1:17, పరలోక రాజ్యము మీ మధ్య ఉన్నది. When Jesus came, devil fall down. Devil has lost his power. అతని అధికారము తొలగిపోయింది. మానవుడు బలవంతుడైనాడు. మానవుడు దైవ మానవుడైనాడు. మానవుడే సైతాన్ని గద్దించే శక్తి. సాతానా పో. యేసు ఎలా గద్దించాడో నీ జీవితంలో సాతాను నువ్వు గద్దించాలి. అప్పుడే వాడు పారిపోతాడు. దేవునికి లోబడి ఉండుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవును అని ఉన్నది. తాను విశ్వసించిన దేవుని ఎదుట మృతులను సజీవులుగా చేయువాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడు దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయినాడు. మృతులను సజీవులుగా ఉన్న వాటిని లేనట్టుగా, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు, స్వయంభావుడు, a free God. అన్నది అన్నట్లుగా, ఉన్నది ఉన్నట్లుగా, అనుకున్నది అనుకున్నట్లుగా చేయగలిగినటువంటి దేవుడు, మృతులను సైతము సజీవులుగా చేయువాడు. That is example Jesus. మృతులలో నుంచి ఆయన లేపిన వాని ఆత్మ నీలో ఉండిన ఎడల చావునకు లోనైన మీ శరీరములను కూడా ఆయన లేవనెత్తునని లేఖనం సెలవిస్తుంటున్నది. అబ్రహాము విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. విశ్వసించలేకపోవచ్చున్నావు, విశ్వాసముతో మాట్లాడలేకపోవచ్చున్నావు. అక్రమము చేయవారులారా నా వద్ద నుండి తొలగిపోండి అంటున్నాడు. అందుకే విశ్వాసము మనం ఇంకను బలహీనులమైండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి పొందినాము. నువ్వు ఏమైనావో, నువ్వు ఎవరైనావో అది క్రీస్తు ద్వారా నీవు తెలియబడుతుంది. మనం ఇంకను బలహీనులమైండగా మరణము ఒకని అపరాధం వలన వచ్చినదై ఆ ఒకని ద్వారా మరణము ఏలినెడల ఆ మరణము ముళ్ళును యేసు విరిచెను. మరి నిశ్చయముగా యేసు క్రీస్తు ద్వారా ఏలుదురు. You are a ruler. Jesus is a king of king and you are like a prince in this world. You are like a prince in this world. My son, my daughter, come on to me. I will give rest and peace. రా నా వద్దకు రమ్మని పిలుస్తుంటున్నాడు. Invitation the entire human generation, the Jesus is calling to come on to me. I will give peace, the satisfaction, the love and affection, the God's great vision power. నేను ఎట్టివాడను, నువ్వు అట్టివాడవు. What a beautiful word. John 4:17. ఆకాశములో నేను ఎట్టివాడనో ఒక మానవునితో దేవుడు ఎలా మాట్లాడుతున్నాడో చూడండి. ఆకాశములో నేను ఎట్టివాడనో భూమి మీద నువ్వు అట్టివాడవు. For 30 years the gospel preaching is going on. It is reaching top top. It is going everywhere, nook and corner of this world. The spreading gospel is God's plan. ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. ఒక్కని, ఆ ఒక్కడే యేసు. యుగానికొక్కడు, శకానికొక్కడు. ఆయనే. ఆయన విధేయత వలన మనము నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం. No more examinations, no more test, only acceptance. నీ హృదయంలో ఆయన మృతుడై తిరిగి లేచనని నమ్మిన వెంటనే నీవు రక్షణ పొందుతున్నావు. మీ రక్షణకు మేము హెచ్చరిస్తుంటున్నాం. ఇంకా రక్షణ పొందలేదా? In my childhood I learn that రక్షణ, రక్షణ, ఇంకా రక్షణ పొందలేదా? ఇదేమి రక్షణ? రక్షణ పొందలేదా?
In the beginning I could not understand the safety and security of Jesus. Later, day by day, I realized the fact of safety and security, and Jesus is a savior of this world. పాపుల రక్షకుడు, పాపుల రక్షకుడు, పాపాన్ని తినివేసినటువంటి, పాపాన్ని కడిగి వేసేటువంటి, పాపాన్ని తొలగించేటువంటి రక్షకుడు ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారంటే అది ఆయనే. అందుకే ఆయన కోసం ఈ తపన. మునులు మునీశ్వరులు ముగ్గులు వేసుకొని ముక్కు మూసుకొని యుగాల తరతరాలుగా వారు కొండల్లో తపస్సు చేస్తుంటున్నారు. అలా తపస్సు చేసి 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 ప్రాణాలు పోగొట్టుకునేవారు ఎందరో. అయితే ఈ యుగానికి యేసు ప్రత్యక్షమైనాడు. యుగములో దాచబడిన మర్మము. The centuries together waited for Jesus in this world. యేసు కొరకు యుగాలు తరాలుగా ఎదురు చూచారు. ఇప్పుడు మీకు చెప్తా అంటే యేసు అంటే ఎవరో ఏమో, అది ఏమో మాకు తెలియదు అంటున్నారు. ఆయన ఎవరో మాకు తెలియదు అంటున్నారు. గుండెలు బాదుకొని ప్రకటిస్తుంటున్నాం. వినేవారు కొందరే, రక్షణ పొందేవారు కొందరే, పరలోకానికి చేరేది కొందరే. ప్రకటన గ్రంథం 144,000 మంది మాత్రం 12 గోత్రాల వారు మరియు క్రీస్తును అంగీకరించిన ఇతర భాషలు ఇతర జాతుల్లో ఉన్నటువంటి వారు తప్ప ఎవరు పరలోకానికి వెళ్ళరు. The declaration open to all, God's great good offer, inviting to heaven. నువ్వు భూమిలో ఉండగానే ఈ పిలుపును అందుకోవాలి, ఈ పిలుపును యాక్సెప్ట్ చేయాలి. No more chance for you, no more argument for you. ఆయన తప్ప మనకు వేరొక ఆధారము లేదు. ఆయనే సాతానును జయించింది. కనుక నువ్వు మెలకువగా ఉండాలి, విశ్వాసములో ఉండాలి. పాపములో జీతం మరణం అయితే ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా నీకు నిత్య జీవం, ఎటర్నల్ లైఫ్, యుగ యుగాలు తరతరాలు నువ్వు ఆయనతో జీవించబోతుంటున్నావు. అందుకే ఈ సిద్ధపాటు, అందుకే ఈ ప్రకటన, అందుకే ఈ ఆలోచన. కేవలం సువార్త కొరకే నన్ను బతికిస్తున్నాడు, కేవలం సువార్త కొరకే నాకు ఏం కావాలనో సమస్తాన్ని అనుగ్రహిస్తుంటున్నాడు. అటువంటి సువార్త మీరు నమ్మలేకుంటున్నారు. అటువంటి సువార్తకు మీరు తోడుగా నిలబడలేకపోతున్నారు. ఎందుకంటే అంధకార శక్తులు, క్రియలు వీటన్నిటిని తట్టించుకొని రోమీయులకు రాసిన గ్రంథములో ఏలైనగా నేను చేయనది నేను ఎరగను, నేను ద్వేషించినదియే చేయుచున్నాను. అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమందు నేను ఆనందించుచున్నాను. వేరొక నియమము నాలో ఉన్నట్టు నాకు కనపడుతున్నది. నా అవయవములో ఉన్న పాప నియమమునకు నేను నన్ను చెరబట్టి లోబర్చుకొనుచున్నది.
మంచి చేయాలన్నావు, మంచి చేయలే ఉన్నావు. ఏది చేయకూడదు అదే చేస్తుంటున్నావు, ఏది వినకూడదు అదే వింటున్నావు. మానవులారా తిరిగి రండి అంటున్నాడు. The solution is Jesus. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణములోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించగలడు? ఎవరు విడిపించగలరు? ఈ మూల్యం ఎవరు చెల్లించారు? The cost payment paid already. The blood of Christ paid to devil. నీ మూల్యం చెల్లించేసినాడు. రే శాఖాంధరాబాసి. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఎంత ఆశ్చర్య, ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించగలడు? యేసు, యేసు క్రీస్తు సజీవుడు, సర్వోన్నతుడు, దేవుని కుమారుడు. ఆయన యందు విశ్వాసం ఎందరు ఆయనను అంగీకరించుతారో వారందరూ దేవుని పిల్లలకు. You are adopted son, adopted daughter of God. Rishikanth. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. I'm happy, I'm very happy, I'm enjoying unspeakable joy in the presence of God. అందుకే లోకం వైపు చూడడం లేదు, ప్రజల వైపు చూడడం లేదు. ప్రజలందరూ ఆనందం కొరకు పరిగెత్తున్నారు, లోకాశల కొరకు పరిగెత్తున్నారు, ఇండ్లను కట్టుకుంటున్నారు, పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, తిరునాళ్ళు చేస్తుంటున్నారు. ఆనందం కొరకే, ఏదో ఆనందం కొరకు పరిగెడుతుంటున్నారు. కాబట్టి ఇప్పుడు నువ్వు క్రీస్తులో ఉన్నావా? ఈరోజు ప్రార్థించావా? ఈరోజు వాక్యాన్ని ధ్యానించావా? ఈ వారము ఆరాధనలో పాల్గొన్నావా? ఈ నెల జీతము దేవుని సంఘానికి అందిందా? ఇది నువ్వు చూసుకోవాలి నా కుమారుడా. ఇది చాలా విలువైనటువంటిది. దేవుడు నీకు ఇచ్చిన దాన్నే ఏమంటున్నాడు, కానీ అప్పు చేసి ఆయనకు చెల్లించమ. వెండి బంగారాలు అవసరం లేదు, బలులు అర్పణలు ఆయనకు అవసరం లేదు. ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించను. ఏమనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను. ఆత్మైన దేవుడు నన్ను గుర్తించెను. పాప మరణ పాపము చేసే నియమము తొలగిపోతున్నది. పాప తలంపులు, పాప ఆలోచనలు, పాప క్రియలు వాటన్నిటినీ పటాపంచలం చేస్తుంటున్నాడు. మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుతున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. మృతులలో నుంచి లేపినవాడు, ఎవరైతే దేవుణ్ణి లేపారో ఆ ఆత్మ, ఆ పరిశుద్ధ ఆత్మదేవుడు నీలో ఉన్నాడా? నీతో ఉన్నాడా? ఆయన మాట్లాడితే వింటున్నావా? ఆయన వైపు చూస్తున్నావా? ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తిపరచును.
కనుక మీలో నివసించి తన ఆత్మ ద్వారా లేవనెత్తును. You are free. When I accepted Jesus, I am very happy. అన్య జనాంగములో నుంచి వేరుపరిచినాడు, ప్రత్యేకపరిచినాడు, పరిశుద్ధపరిచినాడు, ఈ పాత్రను శుద్ధీకరించుకున్నాడు. కేవలం ఆయన కొరకే, ఆయన సువార్త నిమిత్తమే. అందుకే మనము దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు వారసులము. క్రీస్తు ఆత్మ లేనివాడు నా వాడు కాదు. నువ్వు క్రీస్తు ఆత్మ పొందితే మహిమ పొందుతావు. The glory of God surrounds you. Roma chapter 8:19. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరి చూచుచూ కనిపెట్టుచున్నది. సృష్టి యావత్తు దేవుని పిల్లల కొరకు ఎదురు చూస్తాందండి. ఎవడు ఆయన కుమారుడు, ఎవడు ఆయన కుమార్తె, పాపము చేయని వాడెవడు, పాపము జోలికి వెళ్ళని వాడెవడు, యేసువలే జీవించు వారెవరు, ఆదాము వలె పడిపోచున్నారని సృష్టి బాధపడుచుంటున్నది. దానికి విరుగుడు యేసు. ఆయన నీలో ఉంటే గొప్ప కార్యాలు చేస్తావు. వారు గొప్ప కార్యాలు, ఊహించనలవని గొప్ప కార్యాలు. అందుకే మనము కూడా ఈ దేహం యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. 22-23. కనుక నీ జీవితంలో జాగ్రత్తగా ఉండాలి. పాపానికి విరుగుడు యేసు రక్తము. పాపానికి విరుగుడు నీ యొక్క వాక్యము ద్వారా. ఆ వాక్యము మూలుగులతో నీ హృదయంలో దూసుకుని వెళ్తుంది. ఆయన దేవుని చిత్త ప్రకారం పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. Roma 8:27. My son, my daughter, not only shedding blood here, but here in the heaven, at the right side of heaven throne, speaking to heavenly Father. My son, my daughter, నా కుమారుడు, నా కుమార్తె, తండ్రి ఇతన్ని క్షమించండి, తండ్రి ఇతనికి ఉద్యోగం ఇవ్వండి, విజ్ఞాపన చేయుచున్నాడు. ఎంత గొప్ప భాగ్యము! ఇక్కడ కార్యము పూర్తి చేసి అక్కడ నిరంతరము జీవిస్తున్నాడు. అలాంటి యేసు నీకెందుకు అర్థం కావడం లేదు? అలాంటి యేసు ఏమనుకుంటున్నావు? నీ కొరకై ఆయన ప్రత్యక్షపరచుకున్నాడు. తన కుమారుడు 8:29, తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు తన కుమారునితో సారూప్యం గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని తీర్చెనో వారిని మహిమపరచెను. What a beautiful word of God. వాక్యం చెప్పడానికి నీకు పిలుపు ఉండాలి.
ఏర్పాటు ఉండాలి, సంఘ సభ్యుడు అయి ఉండాలి, సంఘముతో అనుబంధం ఉండాలి, నువ్వు నీతిమంతుడిగా ఉండాలి, దేవుడు నిన్ను పిలవాలి, దేవుడు నిన్ను సమకూర్చాలి. ఎవరిని? వారిని తన కుమారునితో సారూప్యము గల వారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. వాక్యం చెప్పడానికి నిర్ణయిస్తున్నాడు. నేను చేస్తా, నేను చేస్తా కాదు, నేను చెప్తా, నేను చెప్తా కాదు. Appointed by God to preach gospel. Before that you have to spend some amount to God, and sacrifice must be life and death. In your life and death follows you must winner in this world. ఈ లోకంలో జయశాలిమైన జీవితాన్ని, జయభరితమైన జీవితము, నిందలేని జీవితము నీవు జీవించాలి, ఓర్చుకోవాలి, సహించాలి. సహించిన వారైతే ఆయనతో కూడా ఏలుదురు. వారే వాక్యం చెప్పాలి. రిషికాంతరాప. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడి ఉన్నది, నీ రాజ్యం వచ్చి ఉన్నది. పరలోకమందు మీ చిత్తం జరుగుతున్నట్లు భూమి మీద జరిగించడానికి నాకు మాకు బలమును శక్తిని ప్రసాదించండి. అనుదిన ఆహారం అనుగ్రహించండి. దుష్టు నుంచి, శోధన నుంచి, ఆపద నుంచి, అపాయం నుంచి తప్పించండి. రాజ్యము, శక్తి, ఘనత, మహిమ మీకే చెల్లిస్తున్నాము తండ్రి. Emmanuel, amen, hallelujah. May God bless you.
రాజా జగమెరిగిన నా యేసు రాజా. బలహీనతలయందునా అవమానములయందునా పడినను కృంగినను నీ కృప కలిగి యుందునే. బలహీనతలయందునా అవమానములయందునా పడినను కృంగినను నీ కృప కలిగి యుందునే. నిత్యము ఆరాధనకు నా ఆధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. సీయోను షాలేము మన నిత్య నివాసము, చేరుటయే నా ధ్యానము, ఈ ఆశ కలిగి యుందునే. సీయోను షాలేము మన నిత్య నివాసము, చేరుటయే నా ధ్యానము, ఈ ఆశ కలిగి యుందునే.